ప్రజలకి holi పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ముప్పై మూడో వార్డుల గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ గణేష్ ఉత్సవ కమిటీ మీలా వంశీ స్వాతి ఆధ్వర్యంలో ఈడ holi సంబరాలు జరుపుకొని ఇటు సౌండ్ సిస్టంతో పాటు పిల్లలు ఆనందం కోసం వాటర్ వాటర్ ద్వారా కూడా కలర్స్ అందించి అందరం కూడా కుటుంబ సమేతంగా పిల్లలు పెద్దలు ఈ ఉత్సవాన్ని జరుపుకుంటాము. ఎన్నో ఏళ్ల నుంచి కూడా మేమందరం కూడా ఈ విద్యానగర్ ముప్పై మూడో వార్డు ప్రజలందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. ఏ విషయానికైనా కానీ ఏ ప్రోగ్రాం చెప్పినా కానీ ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా స్పందిస్తుంటారు. ఈరోజు కాలనీ వాసులు అందరూ కూడా ఈ holi పండుగని రంగుల వల్లకని సంతోషంగా సంబరాలతో ఆడంబరాలతో చేసుకోవడం జరుగుతుంది. మరొకసారి ఈ ముప్పై మూడు వార్డు ప్రజలందరికీ రంగవాలి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.